గైస్, Nag Ashwin గారు రీసెంట్గా ప్రభాస్ గారి గురించి ఓ కమెంట్ అయితే చేశారు. సో మనందరికి తెలిసిందే, కల్కి మూవీ రికార్డులను బద్దలు కొడుతూ బాక్స్ ఆఫీస్ వద్ద బీభత్సమైన రన్ కొనసాగిస్తున్నటువంటి విషయం అయితే. అండ్ ఇక Nag Ashwin గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ప్రభాస్ గారి గురించి మాట్లాడుతూ, ప్రభాస్ గారు ఒక గింగాస్టిక్ స్టార్, అంటే ఒక బ్రహ్మాండమైన నటుడు, ఆయన దానికి సిద్ధపడవచ్చు అండ్ ఎక్స్పెరిమెంట్ ట్రై చేయొచ్చు కూడా అంటూ ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారనమాట. అంటే ప్రభాస్ గారి గురించి చెప్పాలంటే ఏంటంటే పాన్ వరల్డ్, ఇప్పుడు ప్రజెంట్ పాన్ వరల్డ్ స్టార్ అయిపోయారు. సో పాన్ ఇండియా లెవెల్లో ఆయన మూవీస్ ఏదైనా విడుదలవని, డైరెక్టర్ ఎవరైనా అవ్వని, మినిమం కలెక్షన్స్ అనేవి, అంటే మినిమం ఓపెనింగ్స్ అనేవి ఉంటాయి పాన్ ఇండియా లెవెల్లో ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి ప్రతి చిత్రానికి కూడా. సో మరి ఇప్పుడు ఏకంగా పాన్ వరల్డ్లో ఆయన కల్కి మూవీతో తన సత్తా చాటాడు కాబట్టి తెలుగు సినిమాలకు సంబంధించినటువంటి డైరెక్టర్స్ ఎవరైనా సరే ఈయనతో ఎక్స్పెరిమెంట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఓ నమ్మకం.